ఎవరు నువ్వు? ఎందుకు ఈ ఊర్లో వాళ్ళందరినీ చంపాలని చూస్తున్నావు?
ఈ ఊర్లో అందరినీ చంపేస్తా. దానికి అడ్డు వచ్చిన వారిని కూడా చంపేస్తాను. అందుకే నిన్ను చంపేస్తున్నా.
నువ్వు నన్నేం చేయలేవు.
అఖిల్ వెంటనే ఉలిక్కిపడి లేస్తాడు. ఇల్లు మొత్తం చుట్టూ చూస్తాడు. అక్కడ ఏమీ ఉండదు.
హో, కలనా? చాలా భయమేసింది.
శిరీష స్కూల్లో కొత్త లంగావోణీని కట్టుకుని స్వీట్ బాక్స్ పట్టుకుని స్కూల్ మొత్తం వెతుకుతూ తిరుగుతూ ఉంటది.
ఎవరికోసం అంతలా వెతుకుతున్నావు శిరీష?
ఎవరికోసం లేదు, ఊరికే తిరుగుతున్నా. ఇదిగో sweet.
Wish you many more happy returns of the day my friend Sirisha. నీ పుట్టినరోజున ఇంత మంచి డ్రెస్ వేసుకొని ఎవరికోసం వెతుకుతున్నావు? నాకు అర్థమైందిలే.
ఏ అదేం లేదు, నువ్వు అనుకున్నది.
నువ్వు చెప్పకుండా నాకు తెలుసులే.
అవునా? తెలిస్తే చెప్పు మరి, ఎవరికోసం తిరుగుతున్నా?
ఇంకెవరు ఉన్నాడుగా మన తెలుగు టీచర్.
వామ్మో, ఇది ఎలా కనిపెట్టింది?
ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నువ్వు అతని వైపు చూసే చూపులోనే నాకు అర్థమైందిలే.
ఈ షర్ట్ బటన్ వీరేంద్రదే కదా?
అవునయ్యా.
అఖిల్ తన జేబులో నుంచి తను గీసిన షూబొమ్మని చూపించి,
వీరేంద్ర ఇలా ఉన్న బూట్లనే వేసుకుంటాడా?
నా మొగుడు అసలు చెప్పులే వేసుకోడు, ఎప్పుడూ చెప్పులు లేకుండా తిరుగుతాడు.
అఖిల్ అవునా అన్నట్టు తల ఊపుతాడు.
ఇంకొకటి, ఇలాంటి బూట్లు ఎవరూ వేసుకోరయ్యా. ఇలాంటివే కాదు, అసలు బూట్లు ఎవరూ వేసుకోరయ్యా.
సరేనమ్మా, నేను వెళ్ళి వస్తా. మీకు ఏమైనా కావాలంటే నన్ను అడగండి, మీకు నేను సహాయం చేస్తాను
అని అక్కడి నుంచి స్కూల్కి వస్తాడు అఖిల్. అఖిల్ని చూసిన శిరీష దగ్గరికి వస్తుంది.
ఇంత లేటుగా వచ్చావేంటి? నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటే.
హాయ్, నాకోసమా? ఎందుకు? ఏమైంది?
ఏం కాలేదులే, ఇదిగో ఈ స్వీట్ తీసుకో.
హో, స్వీట్లు ఇస్తున్నావు, ఏంటి స్పెషల్?
శిరీష తన కొత్త లంగావోణి చూపిస్తూ
కనుక్కోండి చూద్దాం.
శిరీషని కింద నుంచి పైకి మొత్తం చూసి,
ఏమో కనిపెట్టలేకపోతున్నానే.
ఈరోజు నా దినం.
ఏంటి?
ఏం లేదులే. ఇలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేసా చూడు, నాది బుద్ధి తక్కువ.
Happy birthday to you.
Sirisha వెంటనే వెనక్కి తిరిగి అఖిల్ వైపు చూస్తుంది.
ఏంటి కనిపెట్టానా? హాహా, నాకు నిన్నే తెలుసు ఈరోజు నీ బర్త్డే అని. నిన్ను ఆట పట్టించడానికే అలా అన్నా.
శిరీష వెంటనే లైట్గా స్మైలిచ్చి,
నన్నే ఆట పట్టిస్తావా? నిన్ను ఏం చేస్తానో చూడు.
Hey, sorry sorry.
సరేలే, వదిలేస్తున్నా, బతికిపో.
అబ్బో,
ఏమన్నావు?
అదే పార్టీ ఏమిస్తావని అడుగుతున్నా.
నా పుట్టినరోజని మా నాన్న ఊర్లో అందరికీ భోజనాలు పెట్టిస్తున్నాడు. ఈరోజు రాత్రి నువ్వురా,
సరే, తప్పకుండా వస్తా.
నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా.
ఏం కావాలయ్యా మీకు?
అయ్యా, అతని పేరు రహీం. మన స్కూల్లో క్లాసులు అలాగే స్టాఫ్ రూమ్లు క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు స్టాఫ్ రూమ్ క్లీన్ చేయడానికి వచ్చాడు.
ఓ అవునా, రా.
అయ్యో రహీం, నీకేం అవ్వలేదు కదా?
ఏమీ అవ్వలేదయ్యా.
అఖిల్కి వెంటనే వీరేంద్ర శవం దగ్గర దొరికిన తెల్లటి వెంట్రుక గుర్తుకొస్తుంది.
అయ్యా అయిపోయింది, ఇక నేను వెళ్ళొస్తా. ఆ రోజు వీరేంద్ర శవం దగ్గర ఉన్న బూటు సైజు కూడా 9, ఇక్కడ ఇతని చెప్పు సైజు కూడా 9. అలాగే ఆ రోజు దొరికిన వెంట్రుక సేమ్ ఇతని వెంట్రుకలానే ఉంది. అంటే ఆ హత్యలు చేస్తుంది ఇతనేనా?
అఖిల్ వెంటనే లేచి
నేను వెళ్ళి వస్తా రంగయ్య.
రహీంని చూసి అతను వెళ్తూ ఉంటాడు. రహీం కొద్ది దూరం వెళ్ళాక సడన్గా ఆగి వెనక్కి చూస్తాడు. అఖిల్ వెంటనే పక్కన ఉన్న చెట్టు దగ్గర దాక్కుంటాడు. రహీం మళ్లీ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అఖిల్ మళ్లీ తన వెంట పడ్డం మొదలు పెడతాడు. రహీం ఎదురుగా ఉన్న కిరాణా షాప్లో ఉన్న అద్దంలో నుంచి అఖిల్ రహీంకి కనబడతాడు. రహీం వేగంగా నడవడం మొదలు. అఖిల్ కూడా తన వెంట వేగంగా వస్తూ ఉంటాడు. అంతలోనే అఖిల్ని వేరే వ్యక్తి వచ్చి గుద్దుకుంటాడు. ఇద్దరూ కింద పడతారు. అఖిల్ లేచి చూసేసరికి రహీం కనబడ్డం, అప్పుడు తనని గుద్దిన వ్యక్తి వైపు కోపంగా చూస్తాడు. కాని అక్కడ శిరీష ఉంటుంది.
అఖిల్, నువ్వేంటిక్కడ?
అదేం లేదు, నేను ఊరికినే వచ్చా. నువ్వేంటిక్కడ?
ఇదే మా ఇల్లు.
ఓహో అవునా, సరే నేను వెళ్ళొస్తా.
సరే, రాత్రి భోజనానికి మర్చిపోకు.
సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అయ్యా, నాకెందుకో ఆ టీచర్ గాడు మనం చేసే పనికి అడ్డు వస్తాడనిపిస్తుందయ్యా.
నీకెందుకు అలా అనిపించింది? వాడికంత సీన్ లేదులేరా.
ఏమోనయ్యా, వాడు చేసే పనులు చూస్తుంటే అలానే అనిపిస్తుంది. వాడిని ఏదో ఒకటి చేసి ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయకపోతే మనం చేసే పని జరగకుండా వాడు చేస్తాడు.
నువ్వు చెప్తే నిజమే అనిపిస్తుంది. వాడిని త్వరలోనే ట్రాన్స్ఫర్ చేసి వేరే ఊరికి పంపిస్తా.
ఎలా ఉంది నా బర్త్డే డ్రెస్?
సూపర్, అదిరిపోయింది.
నీ ప్యాంటు షర్ట్ కూడా అద్దిరిపోయింది.
Thank you.
సరేరా, మా నాన్నని పరిచయం చేస్తా
అని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తుంది. వాళ్ళ నాన్న అటు తిరిగి వేరే వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు.
నాన్న.
ఏంటి, శిరీష భూపాల్ కూతురా?
ఏంటి టీచర్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా.
అయినా మీరు మాలాంటి వాళ్ళ ఇంట్లోకి రారు కదా. జోక్ చేశా.
ఇతను ముందే మీకు తెలుసా నాన్న?
ఎందుకు తెలీదు, వచ్చినప్పటి నుంచి ప్రతిసారి నాకు అడ్డుపడుతూనే ఉన్నాడు కదా.
ఏంటి?
అదే వచ్చినప్పటి నుంచి నాకు ఎప్పుడు ఎదురవుతూనే ఉంటాడు కదా అంటున్నా.
అవునా?
సరే రండి, కేక్ కట్ చేద్దాం.
అందరూ వెళ్ళి శిరీష పక్కన నిల్చుని ఉంటారు. శిరీష కేక్ కట్ చేస్తూ ఉంటుంది. పక్కన అందరూ హ్యాపీ బర్త్డే టు you అంటూ పాట పాడుతూ ఉంటారు. శిరీష కేక్ కట్ చేసి భూపాల్కు నోట్లో పెడుతుంది. కేక్ కోసం భూపాల్ తన తలను వంచినప్పుడు తన మెడ మీద ఉన్న కత్తిగాట్లు అఖిల్కి కనిపిస్తాయి. భూపాల్ కేక్ తీసుకుని తన కూతురికి తినిపిస్తాడు. శిరీష కేక్ తీసుకుని అఖిల్కి పెడుతుంది. అఖిల్ శిరీషకి కేక్ పెట్టి హ్యాపీ బర్త్డే అని చెప్తాడు.
నా కూతురు బర్త్డే ఫంక్షన్కి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. అందరూ భోజనం చేసి ఇంటికి వెళ్ళండి.
రండి, మీరు కూడా భోజనం తిందురు.
సరే వస్తున్నా, ఒక్క నిమిషం ఆగు.
ఏంటిది?
లంగా ఓణి, నీ బర్త్డే గిఫ్ట్.
ఇదే ఎందుకు ఇచ్చావు?
నిన్ను నేను ఫస్ట్ టైం లంగా ఓణిలో చూశా, చాలా బాగున్నావు. అందుకే మా అమ్మని అడిగితే ఇది తీసి పంపింది.
శిరీష చాలా ఆనందపడుతుంది. అఖిల్ని తీసుకుని వెళ్లి భోజనం పెడుతుంది.
చేపల పులుసు వేసుకోండి, ఇది నేనే చేశాను.
హో అవునా, వెయ్యి.
అఖిల్ చేపల పులుసు తింటూ ఉంటాడు. అంతలోనే అతని గొంతులో ముళ్ళు ఇరుక్కుంటుంది.
నా గొంతులో ముళ్ళు ఇరుక్కుంది.
అయ్యో అవునా?
అందుకే ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చేయాలి, లేదంటే ఇలానే ఇరుక్కుంటాయి సమస్యలు.
పోయిందా?
పోయింది.
సరేరా, మా ఇల్లు చూపిస్తా.
శిరీష అఖిల్ని పైకి తీసుకెళ్లి తన ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటుంది. హాలు, కిచెన్, టెర్రస్ మొత్తం చూపిస్తుంది. చివరిగా స్టోర్ రూమ్ కూడా చూపిస్తుంది. అఖిల్ స్టోర్ రూమ్ చూడగానే అతనికి పాత షూ కనిపిస్తాయి. అఖిల్ వాటివైపు చూసి వాటి దగ్గరికి వెళ్తాడు.
ఇది నా చిన్నప్పటి సైకిల్
అని తన చిన్నప్పుడు సైకిల్ పట్టుకుని చూపిస్తుంది.
హో అవునా?
అని తనతో మాట్లాడుతూనే ఆ షూని పట్టుకుని చూస్తూ ఉంటాడు. చివరికి వీరేంద్ర శవం దగ్గర ఉన్న షూ గుర్తు, ఇక్కడ ఉన్న షూ రెండూ ఒక్కటే.
ఎస్, అక్కడ ఉన్న షూ బొమ్మ, ఈ షూ రెండూ ఒకటే.
ఏంటి?
ఏమీ లేదు.
సరేరా వెళ్దాం.
ఓకే, వెళ్ళొస్తా.
ఇప్పటి నుంచైనా అర్థం చేసుకో, ఎక్కడ పడితే అక్కడ, దేంట్లో పడితే దానిలో చేపట్టకూడదని.
<laughs> ఏమో అండి, నాకు చిన్నప్పటి నుండి అలవాటు. ఎక్కడ పడితే అక్కడ, దేనిలో పడితే దాంట్లో చెయ్యి పెట్టి దాన్ని సాల్వ్ చేసేంత వరకు చెయ్యి తీయకపోవడం.
ఈ అనర్థాలకి గల కారణం తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.